అందరికీ నమస్కారం నా పేరు హయాత్ భాషా అండి నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇప్పుడు దాకా ఉన్నాను అయితే తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు మా మత పెద్దలు మా స్నేహితులు వీరందరూ ఎందుకు ఇంకా నువ్వు ఆ పార్టీలో ఏదైతే శత్రు పార్టీ మాకుందో దాంతో పొత్తు పొట్టు పెట్టుకున్నారు కాబట్టి ఆ పార్టీని ఉదయడం మంచిదని చెప్పి చెప్పడంతో మరిన్ని సలహాలు మా మత గురువులతో మా స్నేహితులతో మా ముస్లిం పెద్దలతో తీసుకొని నేను ఒకటే నిర్ణయించుకున్నాను ఒకే మాట మాట తిప్పే తత్వం లేని నాయకత్వం కావాలి అని చెప్పి ఈ రాష్ట్రంలో మాట తిప్పని ఎవరైనా నాయకులు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నిర్ణయించుకున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగల్ గా పోటీ చేస్తా ఉంది ఈ రాష్ట్రంలో ఒత్తులు పెట్టుకుని జెండాలు జత కట్టి చంద్రబాబు నాయుడు గారు దొంగ వైఖరితో మోసపూరితమైనటువంటి ప్రసంగాలు ఉంటే ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే లేరు అని ఈ రోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆదార ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా కండుగా వేసుకోవడం జరిగింది అదేవిధంగా నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఒక ముస్లిం కి ఇచ్చి అదే విధంగా రాష్ట్రంలో మొత్తం ఏడు మంది ముస్లింలకు జగన్ అన్న ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మేము స్కీమ్లు ఇస్తాం మేము చాక్లెట్లు ఇస్తాం ముస్లింలకి బిస్కెట్లు ఇస్తాం అంటారే కాని రాజకీయ ప్రాధాన్యత ఏనాడు ఇవ్వలేదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలి సామాజికంగా అభివృద్ధి చెందాలంటే ముస్లిం సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలి అదే విధంగా ముస్లిం సోదరులకు ఆప్యాయంగా పలకరించి వారికి పేదలకు పేదలకు ఆప్యాయంగా పలకరించే పలకరించి వారి వారి కష్టాలు తెలుసుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు సౌమ్యులు అజాత శత్రువు రాజకీయాల్లో ఎవరికి హాని చేయనటువంటి అవినీతి మచ్చలేని నాయకులు ఆదా ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు నీతికి నిజాయిని నిజాయితీకి ప్రతి రూపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముస్లిం సోదరులారా మీరందరూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించండి ఆయనకు ఎమ్మెల్యేగా చేయాలని చెప్పి కూడా ఆయన రూరల్ రూరల్ నుంచి విజయాన్ని అందించి అఖండ విజయాన్ని అందించాలని చెప్పి కూడా ప్రతి ముస్లిం సోదరులకు సవీనంగా కోరుకుంటూ ఇప్పటి వరకు ఎవరైతే ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో నాతో పనిచేశారో వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆ పార్టీ మీకు న్యాయం చేయలేదు అని చెప్పి కూడా ఈ తెలియజేస్తాల్లో తెలుగుదేశం పార్టీలో అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాకు ముందుకు నిలబెడతారు అవసరం తీరాక ఎరకి నట్టేస్తారు ఏరు దాటేదాకా ఏరు మొల్లనా ఏరు దాటాక బోరి అనే పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం పార్టీదే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని దేశ ద్రోహి ఉగ్రవాది ఈ దేశంలో ఆయనకు ఉండే అర్హత లేదు అని చెప్పి చెప్పి ఈ ఎన్నికల్లో కేవలం అధికారం కోసం ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆయన నరేంద్ర మోడీ గారిని ఆంధ్రకు పిలిపించి నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు ఆయన లేకపోతే దేశమే లేదు ఆయన లాంటి వారే ఈ దేశానికి కావాలి అని చెప్పి పొగడ్డము ఈ దొంద వైఖరి ఇలాంటి వ్యక్తులను మేము ముఖ్యమంత్రిని చేసుకునేది ఒకటే మాట ఒకటే బాట ఒకటే జెండా ఒకటే అజెండా జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్నికల్లో ఉన్నారు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అదే విధంగా ఆదార ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఆయన గెలుపు కోసం శక్తి లేకుండా కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ముస్లిం గడపకు వెళ్లి ఆదార ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సలహా తీసుకున్నాను అందరికీ నమస్కారం ఈ సాయంకాల సమయంలో హయత్ బాషా గారి ఆధ్వర్యంలో మూడు వందల మంది ముస్లిం సోదరులు ఈరోజు పార్టీలో చేరడం మాకు ఎంతో ఆనందంగా ఉంది వారి నాయకత్వంలో మనం ముస్లిముల ప్రతి ముస్లిం గడప గడప కూడా పోయి మన పార్టీ వైఖరిని వివరించి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడిప్పుడు ఏదైతే మన సోదరులు హయత్ భాషా గారో చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రి గారు కూడా ఆ రోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతిగా మైనారిటీ పక్షపాతిగా వ్యవహరించడం మీ అందరికి కూడా తెలుసు మనకి కాంగ్రెస్ పరిపాలనలో కానీ గతంలో ఎప్పుడు కూడా నెల్లూరులో ఒక సీటు కూడా ముస్లింలు ఎందుకంటే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మంది ఓటర్లు ఉండే ప్రాంతంలో ఇంతవరకు ఒక సీటు కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఇప్పుడు సీట్ ఇస్తే ఆ సీటు కూడా కొంతమంది బాధపడి పార్టీకి వదిలిపెట్టిపోయిన పరిస్థితి కూడా ఉంది అలాంటి తరుణంలో మాకు అయత్పాషా గారు వారి స్నేహితులు వారి మిత్ర బృందం వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు వచ్చి మన వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది తప్పకుండా వారికి వారు చెప్పిన కార్యక్రమాలు వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా కూడా నేను తప్పకుండా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను ఏ రోజు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ఎలాంటి అవినీతికి పాల్పడలేదు ఎక్కడ ఎక్కడన్నా ఎవరన్నా కేసు పెట్టుకొని వచ్చినా కూడా ఇద్దరిని కాంప్రమైజ్ చేసి పంపామో కానీ ఎవరి మీద కూడా కేసులు పెట్టడం కానీ ఏమీ లేదు గతంలో పది సంవత్సరాలు సర్వేపల్లిలో ఉంటే దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు నా టైంలోనే పోర్టు రావడం కానీ పరిశ్రమలు రావడం కానీ పవర్ ప్లాంట్లు రావడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి దాని ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందుతూ ఉంది ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందినాయి తప్పకుండా ఈ రూరల్ నియోజకవర్గాన్ని అందరూ సహాయ సహకారాలు తీసుకొని ఒక నంబర్ వన్ ప్రాంతంగా మన రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తాను ఇది నాకు ఆఖరి ఎన్నికలు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో నిలబడే విధంగా పనిచేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరూ నాకు తెలిపిన మద్దతుకి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం